Please like and subscribe. Sivakrishna Lalitha మీ అత్తయ్యని మామయ్యని ఇంటికి ఎలా రప్పిస్తావా అని తల పట్టుకున్నాం సీత, నువ్వు తెలివిగా మీ అత్తయ్యని మామయ్యని ఇంటికి రప్పించావు అని చెప్పి ఇంకా పొగుడుతూ ఉంటారు. సీత అందరూ నన్ను పొగిడింది చాలు, అంతా నీ సహాయం వల్లే చేయగలిగాను మామ అని చెప్పి రామ్ని అంటుంది సీత. క్రెడిట్ అంతా నీదే అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. కిరణ్ నా కోసం ఇంత చేస్తున్నా నీకు ఎలా thanks చెప్పాలో తెలియడం లేదు సీత అని అంటాడు. రేవతి తరపున నువ్వు రామ్, నా తరపున మీ అమ్మ నాన్నలతో తాంబూలాలు మార్చుకొని నిశ్చితార్థం పూర్తి చేయాలనిపిస్తుంది అని చెప్పి కిరణ్ అంటాడు. మీ ఎంగేజ్మెంట్ జరుగుతుంది అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. నా చేతుల మీదుగా జరిపించవచ్చు కానీ రేవతి పిన్ని అత్తయ్య మామయ్య చేతుల మీదుగా జరగాలని కోరుకుంది అని చెప్పి సీత అంటుంది. అందుకే కదా ఇంత చేసింది అని చెప్పి ఇంకా చలపతి అంటాడు. మీ అత్తయ్యని మామయ్యని పిలిపించావు, తీరా వాళ్ళు వచ్చాక ఈ నిశ్చితార్థం జరపనంటే ఏం చేస్తావు అని చెప్పి శివకృష్ణ అంటాడు. నాన్న పిన్ని ఈ ఎంగేజ్మెంట్ జరిపిస్తారని అనుకుంటున్నాను అని అంటే ఇంకా చేయకపోతే సీత ఊరుకుంటుందా అల్లుడు, సీత మాస్టర్ ప్లాన్ వేస్తే ఎలా అయినా జరిపిస్తుందని చెప్పి ఇంకా చలపతి అంటాడు. మా బావ చెల్లై రాని ఈ నిశ్చితార్థం పనులన్నీ నేనే చేస్తాను అని చెప్పి ఇంకా చలపతి అంటాడు. మహాలక్ష్మి జనార్దన్ ఇంకా ఇంటికి వస్తారు. ముఖర్జీ గారు ఇంట్లోనే ఉన్నారా అని చెప్పి జనార్దన్ అంటే మీరెందుకు వచ్చారు అనవసరంగా అని చెప్పి గిరి అంటాడు. ఇదంతా ఆ సీత ప్లాన్ అని చెప్పి అర్చన అంటుంది. కావాలనే ప్లాన్ వేసి ముఖర్జీ గారిని ఇంటికి రప్పించారు అని చెప్పి అంటుంది. ఎంగేజ్మెంట్ జరిపించాలనే సీత ఇలా చేసింది అని చెప్పి ఇంకా గిరి అంటాడు. ఆ విషయం మాకు తెలుసు కానీ మేము రాకపోతే రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ పోతుంది అని చెప్పి జనార్దన్ అంటాడు. అయితే నిశ్చితార్థం జరిపిస్తారా అంటే ఎలా జరిపిస్తామని చెప్పి మహా అంటుంది. వాళ్ళ ఎంగేజ్మెంట్ గురించి మహా ఎగ్జైటింగ్గా ఉన్నారు వదిన అని చెప్పి ఇంకా గిరి అంటాడు. ఆయన పెద్ద బిజినెస్ మ్యాన్, ఇలాంటివి ఏవి పట్టించుకోడు అని చెప్పి జనార్దన్ అంటాడు. ఎవరేం చెప్పినా ఆయన వచ్చింది ప్రాజెక్టు కోసమే అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మహాలక్ష్మి జనార్దన్ వాళ్ళ ఇంట్లోకి వెళ్తారు. ఇంకా గిరి అర్చన మాట్లాడుకుంటారు. ఇంత చేసినా ఆ సీత ఎంగేజ్మెంట్ జరిపించకుండా ఉంటుందా అంటే ఎలాగైనా ఈరోజు మహా బావగారి చేత నిశ్చయతాంబూలాలు ఇప్పించే తీరుతుంది అని చెప్పి అర్చన అంటుంది. మహాలక్ష్మి జనార్దన్ ఇంకా ముఖర్జీ గారికి నమస్కారం అని చెప్తూ ఉంటారు. కోసం మీ ఆఫీస్కి వెళ్ళామని జనార్దన్ అంటే ఈరోజు మీ సిస్టర్ ఎంగేజ్మెంట్ అని నాతో ఎందుకు చెప్పలేదని చెప్పి అడుగుతాడు. ఈరోజు మీటింగ్ క్యాన్సిల్ చేసుకొని రేపో ఎప్పుడో పెట్టుకునే వాళ్ళం కదా అని అంటే ఇంకా మహాలక్ష్మి ఈ ఎంగేజ్మెంట్ మాకు అంత ఇంపార్టెంట్ కాదు అని చెప్పి అంటుంది. ముఖర్జీ గారు ఏమో ఏంటి మీ ఇంట్లో జరిగే కార్యక్రమం మీకు ఇంపార్టెంట్ కాదా అని చెప్పి అడుగుతాడు. ఇచ్చే రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ ఎక్కడ మిస్ అవుతుందోనని చెప్పి వాళ్ళు అంటున్నారు ఇలాగా అని చెప్పి సీత అంటుంది. అపాయింట్మెంట్ ఇచ్చారు కదా మీరు కలవకపోతే మళ్ళీ మీరు ఏమనుకుంటారా అని చెప్పి వచ్చారు, అంతేకాని మా అత్తయ్య అంటే చాలా ఇష్టం అని చెప్పి ఇంకా రామ్ అంటాడు.
ఏంటి సార్ అంటే అది అది అని చెప్పి అంటే ఇంకా శివకృష్ణ చూసారా సార్, ఇప్పుడు కూడా నిజం చెప్పడానికి మా బావగారు ఎలా ఆలోచిస్తున్నారు అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఇంకా ముఖర్జీ గారేమో నా గురించి నీకు తెలుసు కదా జనార్దన్ అని అంటూ ఉంటే ఇంకా చలపతి మీరన్నా మీరు ఇచ్చే ప్రాజెక్ట్ అన్నా వాళ్ళకి ఇష్టం, కాబోయే పెళ్లి కూతురు రేవతి అంటే వాళ్ళకి ప్రాణం అని చెప్పి ఇంకా చలపతి అంటాడు. ఇంట్లో ఉండలేక మీ దగ్గరికి రాలేక వాళ్ళు ఎంత సతమతమయ్యారో నాకు తెలుసు అని చెప్పి ఇంకా చలపతి అంటాడు. ముఖర్జీ గారు ఒక్క మాట నాతో చెప్పుంటే సరిపోయేది కదా అని చెప్పి అంటాడు. మీతో చెప్పాలనే అనుకున్నారు సార్, కానీ చెప్పలేకపోయారు అని చెప్పి లలిత అంటుంది. కిరణ్కి ఎవరూ లేరు కాబట్టి మేము వచ్చాము అని చెప్పి ఇంకా లలిత అంటుంది. మా అత్తయ్యకి మా నాన్న పిన్ని అమ్మా నాన్నలుగా మారితే కిరణ్ గారికి అన్నా వదనలుగా తాంబూలాలు మార్చుకోవడానికి వచ్చారు అని చెప్పి రామ్ అంటాడు. ముఖర్జీ గారు మిమ్మల్ని మీ ఫ్యామిలీని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు. రామ్ అవును సార్, మా పిన్ని మా నాన్నలే మా ఫ్యామిలీకి మెయిన్ పిల్లర్స్ అని చెప్పి అంటాడు. ముఖర్జీ గారు ఇంత గొప్ప మనుషుల మధ్య నేను ఈరోజు ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు. మహాలక్ష్మి ఎంగేజ్మెంట్కి టైం ఉంది సార్, ముందు మనం ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుందామని అంటుంది. ముందు ఈ దీని గురించి చూస్తే తర్వాత నిశ్చితార్థం గురించి చూడొచ్చు అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇంకా అంత టైం లేదని పంతులు గారు అంటారు. ముందు పంతులు గారు పెట్టిన ముహూర్తం గురించి చూద్దాం, తర్వాత ప్రాజెక్ట్ గురించి చూద్దాం అని చెప్పి ఇంకా ముఖర్జీ గారు అంటారు. సీత సరే బాబాయ్ గారు నేను వెళ్ళి పెళ్లి కూతురుని తీసుకొస్తానని చెప్పి ఇంకా రేవతి దగ్గరికి వెళ్తుంది. మహాలక్ష్మికి ఏమో చాలా కోపం వస్తూ ఉంటుంది. ముఖర్జీ గారేమో చాలా రోజుల తర్వాత ఒక తెలుగింటి శుభకార్యం ప్రత్యక్షంగా చూడబోతున్నాను అని చెప్పి అంటాడు. ఇంకా అర్చన ఏంటి మహా ఏం మాట్లాడట్లేదంటే జరిగేది చూస్తున్నావు కదా ఇంకేం మాట్లాడమంటావు అని అంటుంది. ఇంకా ఏం చేయమంటావు సీత ఇలా ఇరికిచ్చిందని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇంకా ఏంటి జనార్దన్ ఏమో మాట్లాడుకుంటున్నారు అంటే ఇంకా చలపతి ఏమో ఏం లేదు, మీరు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది అంటున్నారని చెప్పి చలపతి అంటాడు. ఇంకా సీత రేవతి దగ్గరికి వెళ్ళి చాలా సంతోషంగా పిన్ని నీ నిశ్చితార్థం జరిపించడానికి అత్తయ్య మామయ్య వచ్చారు అని చెప్పి చెప్తుంది. వాళ్ళ చేతుల మీదుగానే నిశ్చితార్థం జరిపించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయంటే అని అంటుంది. ఇంకా రేవతి నిజంగానా అంటే నిజంగా పిన్ని అంటే ఇదంతా ఎలా చేయగలుగుతున్నావు సీత అని చెప్పి అడుగుతుంది. అప్పుడే సుమతి వచ్చి సీత అనుకుంటే ఏమైనా చేయగలదు అని అంటుంది. మీ అన్న వదినను ఇరికిచ్చింది, వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో నిశ్చితార్థం జరిపించడానికి ఒప్పుకున్నారని అంటుంది. నేను అనుకున్న దానికంటే నువ్వు చాలా గొప్పగా చేసావని చెప్పి సుమతి అంటుంది. ఇంకా మహాలక్ష్మి, జనార్దన్, శివకృష్ణ, లలిత వాళ్ళు ఇంకా తాంబూలాలు మార్చుకుంటారు. ఇంకా రేవతి, కిరణ్ వాళ్ళు రింగులు మార్చుకుంటారు. ఇంకా ఇంట్లో వాళ్ళంతా సంతోషంగా ఉంటారు. ఇంకా మహాలక్ష్మి, జనార్దన్, గిరి వాళ్ళేమో కోపంగా ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.